నాంచారపురం గిత్తండి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్కు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి గిత్త. ఆరు పళ్ళ విభాగంలో ఉండి కేటగిరీ బండను కూడా తోలినటువంటి గిత్త. ప్రశాంతంగా ఇంకా పోటీలకైతే రాదు, ప్రశాంతంగా రెస్ట్ ఇచ్చారు. ఇంకా రెస్ట్ తీసుకుంటుంది. బేటాల్లో కూడా పాల్గొనట్లేదు. అభిమానులు నాంచారపురం గిత్తకంటూ ఒక సొంత బ్రాండ్ ఉంది, అభిమానులు కూడా ఉన్నారండి. ఎన్నో చోట్ల ఈ గిత్తకు సంబంధించి రికార్డులు కూడా ఉన్నాయండి. కానీ తన వయసు వచ్చేసరికి గుర్తించి ప్రశాంతంగా రెస్ట్ ఇచ్చారండి. వట్టకొట్టేశారు. ఇంకా పోటీలు అయితే పాల్గొనదు, బేటాల్లో కూడా పాల్గొనదు. ఎప్పుడన్నా కాళ్ళు నొప్పులు వస్తే వాకింగ్ చేపిస్తారు, అంతేనండి. చూశారు కదా, ప్రశాంతంగా రెస్ట్ ఇస్తారు. ఇంకా రెస్ట్ ఇచ్చేశారు. Thank you.